అనగనగా ఒక రాజు naveen polisetty రైటర్గా హీరోగా చేసిన సినిమా. గోదావరి జిల్లాలో ఒక ఊర్లో తాత జమీందారు చేసిన పనులకి అన్నీ పోగొట్టుకుని బడాయిగా తిరుగుతూ గొప్పలు చెప్పుకుంటూ ఉంటాడు రాజు. స్టేటస్ విషయంలో అత్తతో అవమానం జరిగాక ఒక గొప్ప ఇంటమ్మాయిని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంటాడు. చారులత అనే ఇంకొక జమీందారు కూతురుని చూసి ఆ అమ్మాయిని ప్రేమలో పడేయటానికి రకరకాల ఎత్తులు పై ఎత్తులు జిమ్మిక్కులు చేసి చివరికి సక్సెస్ అవుతాడు. పెళ్ళైన తర్వాత అసలు విషయం తెలిసి కంగు తింటాడు. విషయం ఏంటంటే తను ఆ అమ్మాయిని ట్రాప్ చేయడం కాదు, ఆ అమ్మాయి వాళ్ళ నాన్న కలిసి తనను ట్రాప్ చేశారని. దానికి కారణం రావు రమేష్ కూడా. పేరుకు జమీందారే కాని ఆస్తులన్నీ తాకట్లలో ఉండడం, పీకల్లోతు అప్పుల్లో మునిగుండడం అని. ఇలా ఇద్దరు పాత తరం జమీందారుల వారసులు ఒకరినొకరు మోసం చేసుకుని పెళ్లి చేసుకుని ఒకటవుతారు. రావు రమేష్ కూతుర్ని అప్పుల్లో రాజుకు వదిలేసి తీర్థయాత్రల పేరుతో జంప్ అవుతాడు. అప్పులు వాళ్ళు రాజును తగులుకుంటారు. ఇక ఇక్కడి నుండి రాజు ఏం చేసి ఆ సమస్య నుంచి బయటపడ్డాడు అన్నది కథ. సినిమా ఆద్యంతం హిలేరియస్గా సాగుతుంది. నవ్వులే నవ్వులు. సింగిల్ ఎజెండాగా సాగిన కథలో పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డ రాజు సెకండ్ హాఫ్లో తన సమస్యతో పాటు ఊరి సమస్యను కూడా ఎలా పరిష్కరించాడు అన్నది ఎమోషనల్గా సాగుతుంది. ఓవరాల్గా naveen polisetty సింగిల్ హ్యాండ్తో సినిమాని నడిపించి ప్రేక్షకులను నవ్వులతో ఉక్కిరిబిక్కిరి చేశారని చెప్పొచ్చు. కామెడీ, ఎమోషన్ రెండు వర్కౌట్ అయ్యాయని చెప్పొచ్చు. మీనాక్షి చౌదరి అందంగా ఉంది. మిగతా అందరూ బాగా చేశారు. అన్ని టెక్నికల్ డిపార్ట్మెంట్స్ కరెక్ట్గా ఉన్నాయి. ఈ సంక్రాంతికి నవ్వుల ఫుల్ మీల్స్ పెట్టాడు naveen polisetty.